హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే రెసిపీ ఏంటంటే నెల రోజుల పాటు నిల్వ ఉండే చికెన్ పచ్చడి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి. కొన్ని సింపుల్ టిప్స్ పాటిస్తే మీరు కూడా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే క్వాంటిటీ అనేది ఏమేమి ఎంత వేయాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను నెల రోజుల పాటు నిల్వ ఉండే చికెన్ పచ్చడి తయారు చేయాలనుకుంటున్నాను. స్టెప్ బై స్టెప్ పక్కా కొలతలతో మొత్తం నేను వివరంగా చెప్తాను. దానికోసం ఏంటంటే బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. బోన్స్ ఉంటే ఏంటంటే చికెన్ పచ్చడి 2-3 రోజులకే పాడైపోద్ది. సో బోన్లెస్ చికెన్ తీసుకొని హాఫ్ కేజీ, దాంతో మనం పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థం అవుద్ది, ఓకేనా? సో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా ఇక్కడ చూపించిన దినుసులన్నీ తీసుకొని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఏమేమి దినుసులు తీసుకున్నా అనేది నేను స్క్రీన్ పైన చూపిస్తాను. ఈ దినుసులన్నింటినీ మీరు లో ఫ్లేమ్లోనే వేయించాలి. హై ఫ్లేమ్ పెడితే అన్నీ మాడిపోతాయి కాబట్టి టేస్ట్ కూడా మారిపోతుంది పచ్చడి. సో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వీటన్నిటిని కూడా మీరు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసి పక్కకు సపరేట్గా తీసేసుకొని వీటన్నిటిని మెత్తగా పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా ముక్కలకి అప్లై అయ్యేలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని మనం ఇందాక ఉప్పు పసుపు కలిపి పెట్టిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఆయిల్ వేయకుండా ప్యాన్ మీద వేసి వేయించాలి. అంటే చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు మనం ఈ ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది వేయకూడదు. ఇప్పుడు ఆయిల్ లేకుండానే వేస్తే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. సో చికెన్ కూడా పాడవకుండా ఉంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా చికెన్లోంచి వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని చికెన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేస్తే వచ్చిన వాటర్ మొత్తం కూడా ఇంకిపోద్ది. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మీరు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఈ ముక్కలన్నీ కూడా సపరేట్గా తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అయిన తర్వాత ముక్కలన్నీ సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని అర కేజీ చికెన్కి పావు లీటర్ ఖచ్చితంగా ఆయిల్ వేయాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే చికెన్ పచ్చడికి టేస్ట్ అనేది వస్తుంది. సో పావు లీటర్ ఆయిల్ వేసిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ముక్క అనేది గట్టి పడాలి. గట్టి పడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ చికెన్ ముక్కలు అన్నిటి కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఫ్రెష్గా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. మీరు ఫ్రెష్గా తీసుకున్నది వాడితేనే చికెన్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు, మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు దీన్ని ఎంత ఫ్రై చేసుకుంటే చికెన్ పచ్చడి అనేది అన్ని రోజులు నిల్వ ఉంటుంది, అంత టేస్ట్గా కూడా వస్తుంది. అడుగంటకుండా ఉండాలంటే మీరు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుందాం. మసాలా పౌడర్ వేసిన తర్వాత మనం జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 1 మినిట్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఒక నిమిషం తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ చికెన్ ముక్కలు కూడా మనం ఇందులో యాడ్ చేసుకొని కలుపుకుందాం. చికెన్ పీస్ అనేది ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, మరీ గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత కలుపుకుంటే చికెన్ ముక్కలు అనేవి అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే 1.5 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ ముక్కలకి సాల్ట్ పట్టించాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేసుకోకూడదు, వేస్తే టేస్ట్ అనేది ఉప్పు ఎక్కువ అయిపోయి బాగోదు. సో సాల్ట్ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా చూసి యాడ్ చేసుకోండి. ఉప్పు ఎక్కువ అయితే అసలు తినలేము. ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ అనేది సరిపోతుందో లేదో మనం ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలి. సరిపోయేలా లేకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే కదా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండేది. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోద్ది, ఎక్కువసేపు అవసరం లేదు. 1 మినిట్ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఈ చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అసలైన ట్రిక్ ఇక్కడే ఉంది. చికెన్ పచ్చడి అనేది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి లాస్ట్లో. ఎందుకంటే నిమ్మకాయలో ఉండే పులుపు చికెన్ని పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా చేస్తుంది. సో ఒక నిమ్మకాయ పిండుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ చికెన్ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి చేయడం ఎంత ఈజీనో. చాలామంది కష్టం అనుకొని ఇప్పటివరకు ట్రై చేసి ఉండరు. సో ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత ఈజీనో. జస్ట్ నాకైతే 20 నిమిషాల్లో అయిపోయింది తయారు చేయడం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మనం నాటుకోడితో తయారు చేసుకోవాలన్నా కానీ సేమ్ ఇదే ప్రాసెస్. నాటుకోడితో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో మాకు ఇక్కడ నాటుకోడులు అందుబాటులో లేవు కాబట్టి నేను నార్మల్ ఫారం కోడితో తయారు చేసిన చికెన్ పచ్చడి రెసిపీ ఇప్పుడు చూపించాను మీకు. ఎప్పుడైనా చికెన్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు వెళ్ళి చికెన్ తెచ్చుకొని వండుకునే బాధ లేకుండా ఈ చికెన్ పచ్చడితో సాటిస్ఫై అవడమే. టేస్ట్ ఎలా ఉందో చూద్దామని ఆ ప్యాన్లో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తిన్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నాకే కాదు ఎవరికైనా నచ్చి తీరాల్సిందే ఈ రెసిపీ. ఈ వీడియో క్లిప్ వచ్చేసి 2 రోజుల తర్వాత తీసిన వీడియో. 2 రోజులకి చికెన్ పచ్చడి అనేది ఇంకా బాగా ఊరింది. టేస్ట్ కూడా ఫస్ట్ డే కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకుని తింటే నాకైతే బిర్యానీ తిన్న ఫీలింగ్ అంటే చికెన్ పచ్చడే బాగుంది అనిపించింది. అంత బాగుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్.
సో చూశారు కదా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్.